Hello friends, welcome to Anu creations. ఈ వీడియోలో నేను జొన్న పిండితో రెసిపీ చూపించబోతున్నానండి. ఏంటి జొన్న పిండితో అనుకుంటున్నారా? అవునండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఎలా చేశాను అనేది చాలా బాగుందండి, హెల్తీ అండ్ టేస్ట్. జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా జొన్న పిండి ఏం చేయాలని ఆలోచించిన వాళ్ళు ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో నేను ఒక గ్లాస్ జొన్నపిండి అండి, మ్యాక్సిమం మీరు క్వాంటిటీని బట్టి పెంచుకోవచ్చు. ఇందులో ఒక హాఫ్ కప్పు మాత్రం గోధుమ పిండి వేసాను. ఇందులో చిటికెడు సోడా, బేకింగ్ పౌడర్, నెక్స్ట్ వచ్చేసి రెడ్ చిల్లీ టేస్ట్కు తగ్గట్టు, నెక్స్ట్ సాల్ట్. ఇంకా మీరు కావాలనుకుంటే క్యారెట్ అవి కూడా వేసుకోవచ్చు, బట్ ఇది చాలా బాగుంటుంది. కాస్త జీలకర్ర, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. మీరు కావాలి అనుకుంటే ఓమా వేయచ్చు, కానీ మనం ఏంటంటే టేస్ట్ ఉండాలంటే జీలకర్ర పౌడర్ అయినా జీలకర్రనైనా వేయాలండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఆ తర్వాత మనం ఇందులో మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే పిల్లలు అందరూ తినడానికి రావాలనేసి నేను ఇలా చూపిస్తున్నాను. ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసి మనం దీన్ని వాటర్తో కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా కలపాలి. కలిపాక ఆ తర్వాత వాటర్ వేయాలి. దీనిని మనం బజ్జీల పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. మరీ గట్టిగా కావద్దు, మరీ పలచగా కూడా ఉండొద్దండి. మనం బజ్జీలకు బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేయకూడదు, కొన్ని కొన్ని వేసుకుంటూ కలపాలి. కాబట్టి నేను ఈ వీడియోలో అలా చూపిస్తున్నాను. కానీ చాలా బాగుంటుందండి. పిల్లలకు జొన్న రొట్టె తినమంటే తినరండి, కానీ జొన్న పిండిలో ఉన్న ఫైబర్ మీకు తెలుసు కదా, అది ఎంత హెల్త్కి మంచిదో. సో జొన్న పిండితో ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. ఇలా ఉండాలండి బ్యాటర్ అనేది. చూస్తున్నారు కదా ఈ వీడియోలో చూపించినట్టు మీరు దీన్ని ఇలా కలుపుకోవాలి. దీనిని ఒక 5 మినిట్స్ నాననివ్వండి. ఒక 5 మినిట్స్ నానితే ఏంటంటే ఇంకా టేస్టీగా అవుతాయి. సో అందుకనే నేను అలా నానబెట్టాను. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, సేమ్ బ్యాటర్ అలాగే ఉంటుంది. మనం వాటర్ మాత్రం ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే నేను ఇందులో మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసాను, టేస్ట్గా ఉంటుంది మనం నములుతూ ఉంటే. సో కొత్తిమీర వేసానండి సన్నగా తరిగింది. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. బట్ ఏంటంటే పిల్లలకు కూడా అందరూ తిన్నికి రావాలంటే కాస్త మనం ఇలా చూపిస్తే బెటర్ అనేసి నేను చూపించాను. బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. యాక్చువల్గా ఉల్లిగడ్డ ఫస్ట్ ఎందుకు వేయలేదంటే మనం ఆనియన్ వేస్తే కొంచెం లిక్విడ్ ఎక్కువైపోతుంది అది పలసగా. సో అందుకని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టుకొని మెల్లగా అందులో మనం వదులుతూ ఉండాలి.
ఇంకా కొంచెం గట్టిగా కూడా వేసుకోవచ్చు మీరు గట్టిగా కావాలంటే. నేను కొంచెం పలచగా చూపించాను, ఎందుకంటే మనకి క్రిస్పీగా ఉండాలంటే ఇలా ఉండాలండి. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాస్త ఇటు అటు టర్న్ చేస్తూ ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఉంచి తీసేస్తే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంటాయో, చూస్తుంటేనే మనకు నోరూరుతుంటుంది. అంత టేస్ట్ అండి, హెల్తీ కూడా. నేను ఇంకా ఇలాంటి జొన్న పిండితో డిఫరెంట్ ఐటమ్స్ కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా జొన్న పిండితో వెరైటీ స్నాక్స్ ఎంత బాగుంటాయో. మనం బజ్జీలైనా పునుగులైనా ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఒకసారి చూడండి. మనం ఈ విధంగా చుంచితే కూడా ఎంత బాగున్నాయో, లోపల కూడా క్రిస్పీగా సూపర్ టేస్ట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.